దివ్యాంగులు అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా దివ్యాంగులకు ఉచిత వస్త్రాల వితరణ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ కార్యాలయం నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులకు రోటరీ క్లబ్ సూళ్లూరుపేట ఆధ్వర్యంలో చెన్నై బాలు లోకనాథం, బాలు మోహన్ రావు సహకారంతో దివ్యాంగులకు ఉచితంగా వస్త్రాలు వితరణ చేశారు. బాలు లోకనాథం ఈ సందర్భంగా మాట్లాడుతూ నిజమైన దివ్యాంగులకు ప్రతి సంవత్సరం వస్త్రములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు.
పొన్నూరు చెంగమ్మ వచ్చిందా? మరి మాకు చెన్నై నుంచి బాలు లోకనాథం గారు, వాళ్ళు మోహన్ రావు గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ వచ్చి మాకు ఉచిత వస్త్ర వితరణ చేశారు. ఆడవాళ్ళకి, లేడీస్కి చీరలు, మగవాళ్ళకి పంచలు, దుప్పట్లు అన్నీ ఇస్తున్నారు. కాబట్టి వారికి మా NPRD, National Platform Rights of Disabled, దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక తరఫున ముఖ్యంగా ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ విధంగా మాకు ప్రతిసారి సహాయం చేయాలని రామ్మోహన్ గారిని కోరుతూ, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సంతోషంగా కొత్త సంవత్సరంలో అందరికీ కొత్త సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలతో వారి ఫ్యామిలీ దేవుని దేవులంతా బాగుండాలని మా ఎన్పిఆర్డి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వికలాంగుల దినోత్సవం ద్వారా శాంతకుమారి గారి ప్రోద్బలంతో చీరలు, పంచే టవల్స్ మగవాళ్ళకి, చీరలు లేడీస్కి ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కరెక్ట్గా వికలాంగులు అయితే ఇస్తామండి. అది కూడా నేను చెప్తున్నాను. రోటరీ క్లబ్ తరఫున ఏర్పాటు చేస్తాం. వాళ్ళందరూ బాగుండాలని సంతోషం.
అందరికీ నమస్కారములు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ, వికలాంగులకి అందరికీ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. మన డోనరు ముఖ్య అతిథులు మా బాలు లోకనాథం గారు, బాలు మోహన్ రావు గారు, మన రోటరీ ఆధ్వర్యంలో అందరికీ, దివ్యాంగులకు అందరికీ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకి మా రోటరీ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.